దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు ప్రజ్వలించిద్ది మీరు చెప్పండి? మనలో వెలుగు స్టార్ట్ అయింది, దీపం వెలగటం మొదలైంది, అది ఎప్పుడు ప్రజ్వలించిద్ది? రెండు కార్యాలు జరిగినప్పుడు ప్రజ్వలించిద్ది. ఒకటి, కాసేపు వెలిగిన తరువాత ఆ ఒత్తికి నుసి తయారైంది, బూడిద. అది ఎప్పటికప్పుడు కత్తిరించుట ద్వారా దీపం మళ్ళా ప్రజ్వలించిద్ది. అంటే లోపములను ఎప్పటికప్పుడు దిద్దుకుంటూ దేవుని ముందు క్రమంగా నిలిచినప్పుడు మనం ప్రజ్వలిస్తాం. ఇది మొదటిది. రెండవది ఎలా ప్రజ్వలించిద్దంటే, నూనె మళ్ళా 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 నింపబడుతుంటే దీపం ప్రజ్వలిస్తూ ఉంటది. ఒకసారి నింపబడిన తర్వాత దాన్ని అంతా వదిలేసామనుకో, నూనె ఉన్నంత వరకు వెలిగి ఆరిపోయిద్ది. అది ఆత్మను ఆర్పుకోవటం అంటే అది. అంటే మళ్ళా నన్ను నింపమని దేవుణ్ణి ఆశ్రయించకపోవటం. మరి ఎంతమందికి తెలుసు ఈ సంగతి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. పెద్దగా చెప్పండి. మళ్ళా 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 నన్ను వెలిగించు, నన్ను నింపు, అప్పుడే నేను వెలుగుతాను, అప్పుడే నేను మండుతాను. నువ్వు నన్ను నింపకపోతే నేను నీకు సాక్షిగా ఉండలేను ప్రభువా, బలహీనుడనైపోతాను. నా యందు కనికరపడి నన్ను మళ్ళా నింపు నాయనా అని ఎప్పటికప్పుడు మళ్ళా పునః పునః నింపబడినప్పుడే దీపం ప్రజ్వలించిద్ది. అది పౌలు తిమోతికి చెప్తున్నాడయా, అప్పుడెప్పుడో పొందాను, అప్పుడెప్పుడో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డానని ఆగొద్దు. మళ్ళా దేవుణ్ణి ఆశ్రయించి ఆ నీలో ఉన్న ఆ కృపా వరము, దేవుడు నీకు ఇచ్చిన ఆత్మాభిషేకము మళ్ళా ప్రజ్వలించినట్లు దేవునిని ఆశ్రయించమంటున్నాడు. అది తన ప్రియ శిష్యునికి ఆ గురువు, ఆత్మీయ నాయకుడు చెప్తున్నటువంటి మాట. హల్లెలూయా. ఇదంతా కలిపి ఏం చెబుతుంది మనకి? పరిశుద్ధాత్మ వెలుగుతో పోల్చాడు, దీపంతో పోల్చాడు. ఆ దీపం ఎప్పుడు ప్రజ్వలించాలంటే రెండు మనలో ఉన్నటువంటి లోపములు అనేటువంటి బూడిదను కట్ చేయాలి. మీరు దీపపు ప్రమిదలు చూసారా? నాకైతే అనుభవం తెలుసు, ఎందుకంటే నేను విగ్రహారాధన చేసినోడిని కాబట్టి దీపారాధన తప్పకుండా చేస్తా. కుంది, దీపపు కుంది ఉంటుంది. ఆ దేవుని గూడు అది పెట్టుకుంటాం, గూడు ఇంట్లో. ఆ గూటిలో అన్నీ ఉంటాయి పూజా సామాగ్రి. అందులో దీపపు కుంది ఉంటుంది, దానికి ఒత్తులు ఉంటాయి, నూనె ఉంటుంది. కొన్నిసార్లు అది సరిగా వెలగదు. ఎందుకు వెలగట్లేదు? కొడిగట్టుకుపోయేటట్టు బ్లూ టైప్ మంట వచ్చింది, ఎరుపు మంట పోయి బ్లూ మంట వచ్చింది. అంటే అది కొడిగట్టుకుపోతుంది, అంటే ఆరిపోబోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒకసారి గమనించాను నేను. ఒత్తి బాగానే ఉంది, నూనెతో తడపబడే ఉంది, కానీ అది వెలగట్లా. ఎందుకంటే అది కాసేపు వెలిగిన తర్వాత ఆ కాలిన ఒత్తి తాలూకు బూడిద అక్కడ ఉంది.
అర్థమైందా? దాన్ని తొలగించినప్పుడు దాన్ని తొలగించినప్పుడు మళ్ళా పూర్ణంగా వెలగటం మొదలైంది. ఏదైతే బూడిద ఉందో ఆ బూడిద ఈ ఒత్తిలో నుండి మంటకి నూనె అందకుండా ఆ సరఫరాను ఆపేసిద్ది. అర్థమైతే చేతులు ఎత్తండి, లేకపోతే వీడియోలన్నా చూపిస్తా, చేయగలిగిందే లేదు. అర్థమైందా? అది ఉంది కదా, అదిగో మండుతున్న మంట దగ్గర నల్లగా బూడిద ఉంది చూడండి, అది. అందుకే ప్రత్యక్ష గుడారములో పరిశుద్ధ స్థలములో దీపస్తంభం ఉంది కదా, అక్కడ వస్తువులన్నింటిలో బంగారు కత్తెర కూడా పెట్టమన్నాడు. బంగారు కత్తెర ఎందుకో తెలుసా? ఒత్తులకు ఉన్నటువంటి బూడిదను కత్తిరించి శుభ్రపరచడానికి. అలా చేయకపోతే మనం వెలిగించినా సరే యారిపోతాయి. ఎందుకు? నూనె సరఫరా కాదు. ఎందుకు? గతంలో మండిన మంట తాలూకు బూడిద ఆ సరఫరాను అడ్డుకున్నందున ఆ నూనె ఈ వెలుగు ఈ అగ్నికి అందదు. అందనప్పుడు ఆరిపోయిద్ది అన్నమాట. మనలో పరిశుద్ధాత్మను చల్లార్చుకోవడానికి కారణం ఏంటంటే, ఒకటి దేవుణ్ణి అడగనందున మనం మళ్ళా నూనెతో నింపబడలేము. రెండవది మన దోషభరితమైనటువంటి జీవితం. లోపాలు దిద్దుకొని ఒప్పుకొని సరిచేసుకొని పశ్చాత్తాప్తులమై మళ్ళా దేవుని వైపు తిరుగుతూ ఉండాలి. ఎంత మంచి దీపానికి కూడా ఒత్తి దగ్గర బూడిద తయారైద్ది. కొంతమంది ఫీల్ అవుతారు, అసలు నా దగ్గర బూడిదే లేదని. అది ఓవర్ యాక్షన్. స్తోత్రం. అమ్మా అమ్మా వింటున్నారా? ఎంత మంచోళ్ళ దగ్గర కూడా కొన్ని దోషాలు ఉంటాయి, కొన్ని లోపాలు ఉంటాయి, దేవుడు అభ్యంతరపడే ఉంటాయి. అవి మనలోనే తయారయ్యే బూడిదే. వాటిని కత్తిరించాలా? కత్తిరించి ఎప్పటికప్పుడు ఒత్తిని శుభ్రపరచుకుంటే దీపం ప్రజ్వలించిద్ది. అలాగున మనం కూడా భగ్గున మండటానికి అవకాశం ఏర్పడిద్ది.